హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel MYTHRI 1224. ఇవాళ మినీ బ్లాగ్ ఏంటంటే, అర్లీ మార్నింగ్ 7 to 10 లోపు చేనులోకి పోయి నేను మా హస్బెండ్ గడ్డి పీకి దాన్ని అట్లే మోపు కట్టుకొని ఆవులకి వేసుకొని వస్తామన్నమాట.
భలే. ఏమో బా. వేయలేదు మామ.
వర్షం పడింది కదా, అందుకనేసి. మళ్ళీ 10కి ఇంకా ఆవులు తోలుకొని గొర్రెల్లోకి వచ్చేస్తాం. ఆవుల దగ్గరికి మా ఫాదర్ ఇన్లా వెళ్తారు ఇవాళ అయితే. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి గొర్రెల దగ్గరికి వెళ్ళాం.
ఎలిజిబిలిటీ ఉంటుంది నా. వాళ్ళు నీకు కావాలనుకుంటేనే ఒకవేళ బట్ బ్యాంక్ కార్డు.
చేనులోకి వెళ్ళేటప్పుడు కలికాయల చెట్టు కనిపించింది. నాకు చాలా ఇష్టం. చాలా రోజులు అయిపోయింది, రోజులు కాదు, I think 3 or 4 years అయిందనమాట నేను కలికాయలు తిని నాకు అవి కనిపించి. సో మళ్ళీ వాళ్ళు కనిపిస్తే వాటిని పీక్కొని ఇంటికి వచ్చేసాను అనమాట. గడ్డి పీకడానికి వెళ్ళాం.